శ్రీమద్భగవద్గీత ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. ప్రథమాధ్యాయం. అర్జున విషాదయోగం. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాన్హ భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ. తాత్పర్యం. అందువల్ల మీరీ విధంగా చేయండి. కనుక మీరందరూ సైన్య సమూహాల వ్యూహద్వారాలలో యథాస్థానంలో ఉండి భీష్మపితామహుణ్ణి రక్షించండి. భీష్ముని బలమే మన ప్రాణాలను కాపాడుతుంది. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధః పితామహః సింహనాదం నినద్యోచ్చైశ్నం దధ్మో ప్రతాపవా. తాత్పర్యం. సమ్మానపూర్వకమైన దుర్యోధనుని వాక్కులను విని కురుకుల వృద్ధుడు, ప్రతాపశాలి, పితామహుడు అయిన భీష్ముడు పెద్దగా సింహగర్జన చేసి శంఖాన్ని పూరించాడు. దుర్యోధనుని హృదయం హర్షపూర్ణమయ్యింది. తతః శంఖాశ్చ భేర్యశ్చ పనవానక గోముఖాం సహసైవాభ్యహస్యంత సశబ్దస్తుములో భవత్. తాత్పర్యం. భీష్ముని యుద్ధోత్సాహం సర్వతా యుద్ధోత్సాహాన్ని పురికొల్పింది. శంఖాలు, భేరులు, డోళ్లు, మృదంగాలు, రణశృంగాలు ఒక్కసారిగా మ్రోగసాగాయి. ఆ ధ్వనులు కలిసిపోయినవి. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితో మాధవః పాండవశ్చైవ దివ్యో శంఖో ప్రదధ్మతున్హ. తాత్పర్యం. పిదప తెల్లని గుర్రాలు పూంచిన ఉత్తమరథంలో కూర్చున్న శ్రీకృష్ణుడు, పాండుకుమారుడైన అర్జునుడు తమ దివ్య శంఖాలను పూరించారు. పాంచజన్యం హృషికేశః దేవదత్తం ధనంజయః పౌర్ణం దధ్మో మహాశబ్దం భీమకర్మా వృకోదరః. తాత్పర్యం. హృషికేశుడు పాంచజన్యం అనే శంఖాన్ని, ధనంజయుడు దేవదత్తమనే శంఖాన్ని, ఘోరకర్ముడైన భీముడు పౌండ్రమనే శంఖాన్ని పూరించారు. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకుల సహదేవశ్చ సుఘోష మణిపుష్పక్. తాత్పర్యం. ఆ శంఖాల వివరాలు. కుంతితనయుడైన ధర్మరాజు అనంత విజయమనే శంఖాన్ని, నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకాలనే శంఖాలను పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వసః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుంః శంఖాన్ దద్ముంః పృథక్ పృథక్. తాత్పర్యం. ఓ ధృతరాష్ట్ర భూపతి, మహాధనుర్ధరుడైన కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాటుడు, అజేయుడైన సాత్యకి, ద్రుపదరాజు, ద్రౌపది తనయ పంచకము, మహాభుజుడైన అభిమన్యుడు మొదలైనవారు నలువైపుల నుండి తమ తమ శంఖాలను విడివిడిగా పూరించారు. సఘోషో ధార్త రాష్ట్రానాం హృదయాన్ని వ్యదారయ సభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్. తాత్పర్యం. ఆ భీకర శంఖధ్వనులు భూనభోంతరాలలో ప్రతిధ్వనించి దుర్యోధనాదుల హృదయాలను అదరగొట్టాయి. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శస్త్రసంపాతే ధనురుద్యమ్య పాండవః హృషికేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే.
తాత్పర్యం. ఓ మహీపతి! అప్పుడు కపిధ్వజుడైన ధ్వజంపై హనుమంతుని గుర్తు కలిగిన అర్జునుడు యుద్ధసంసిద్ధులైన ధృతరాష్ట్రపుత్రులను చూసి విల్లునెత్తి శ్రీకృష్ణునితో ఇలా పలికాడు.